భానుమతి అయితే మైత్రితో ఇలా అంటూ ఉంటుంది. ఏంటి మైత్రి, ఒక అవకాశం చేయి దాటిపోతే ఇంకొక అవకాశం ఉంటుంది, అది నువ్వు మర్చిపోయావా? ఆ అవకాశాన్ని నువ్వు మళ్ళీ సృష్టించు అని చెప్పి భానుమతి అయితే మైత్రితో అంటూ ఉంటుంది. అది వినగానే మైత్రి అయితే చాలా కోపంతో ఆదికేశవపై చాలా కోపంగా ఉంటుంది. ఇక అక్కడ ఉన్న మైత్రి ఇలా అనుకుంటూ ఉంటుంది, నా చేతిలో ఉన్న అధికారాన్ని బట్టి నేను ఆ ఆదికేశవకి ఎలా చుక్కలు చూపిస్తానో చూస్తూ ఉండు అని చెప్పి మైత్రి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భానుమతి అయితే ఏంటి ఏం చేసినా సరే ఆ పాప మాత్రం ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవాలని చెప్పి అంటుంది. ఇంతలో ఊర్లో పంచాయతీ అయితే పెడుతుంది. ఇక పంచాయతీకి అందరూ వస్తారు. అందరూ వచ్చాక మైత్రి అయితే కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని దర్జాగా కూర్చుంటుంది. ఇంతలో అక్కడికి రమ్య అలాగే కేశవ బుజ్జి పాప వస్తూ ఉంటారు. ఇక వాళ్ళు వచ్చాక మైత్రి ఇలా అంటూ ఉంటుంది కేశవతో, నువ్వు ఈ నేను ఈ అధికారంలో ఉండి నిన్ను అణగదొక్కగలను అని చెప్పి అంటుంది. ఇంతలో రమ్యతో ఇలా అంటూ ఉంటుంది, రమ్య నేను నీతో నీతో కలిసి పోరాడగలను, నీ కోసం నేను ఏదైనా చేస్తాను. ఈ పాపను ఈ ఈ ఇంట్లో కాదు ఈ ఊర్లోనే ఉంచడానికి వీల్లేదు. ఆ అక్రమ సంబంధాన్ని ఈ ఊర్లో ఉండడానికి వీల్లేదు, లేదంటే మీరు దత్తతైనా తీసుకోండి అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న భానుమతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక దత్తత తీసుకోండి అన్న మాట విని ఆదికేశవ రమ్య అయితే ఒక్కసారిగా అలా ఆలోచిస్తూ ఉంటారు. నిజమే కదా ఆ మాట కూడా అని చెప్పి అనుకుంటారు.